Hi, welcome to our channel. ఈ రోజు అయితే వాలంటీర్ని సస్పెండ్ అయితే చేయడం జరిగింది. Election Commission అయితే ఎందుకు సస్పెండ్ చేశారు, ఇలాంటి చర్యలు ఎందుకు జరుగుతున్నాయి అనేది మన ముందు విశ్లేషించడానికి షేక్ Jameer బాషా గారు, టీడీపీ నాయకులు గారు అయితే ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే.
అయితే మనం ఈరోజు చూసుకుంటే కొద్ది క్షణాల కిందట Election Commission అయితే 6 వాలంటీర్లని సస్పెండ్ చేయడం జరిగింది. దీనికి గల కారణాలు చూసుకుంటే ఎన్నికల ప్రచారాల్లో పాల్గొనడం, అలాగే Jagan సభల్లో పాల్గొనడం, Jagan గారి ప్రభుత్వానికి పాజిటివ్గా ప్రచారం చేయడం, ఇలా చేస్తున్నారని 6 మంది పైన అయితే Election Commission వేట్ వేయడం జరిగింది. అలాగే చూసుకుంటే కొద్ది రోజుల కిందట కూడా Election Commission వాలంటీర్ని ఇన్వాల్వ్ కాకూడదని స్టేట్మెంట్ అయితే ఇచ్చింది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? అసలు వాలంటీర్లు పాల్గొనొచ్చా? Election Commission ఎలాంటి చర్యలు తీసుకోవాలని మీరు అనుకుంటున్నారు?
ప్రస్తుతం ఈ రాష్ట్ర పరిస్థితులు, రాష్ట్రం గాడి తప్పింది. ఈ వాలంటీర్లు ఇంతకుముందు కొద్ది క్షణాల కిందట ఎలక్షన్ కమిషనర్ 6 మంది వాలంటీర్స్ ని సస్పెండ్ చేయడం జరిగింది. ఈ 6 మంది వాలంటీర్లని సస్పెండ్ చేయడం అనేది శుభపరిణామం. ఎందుకంటే వాలంటీర్లు Election Commission స్పష్టంగా చెప్పినా సరే వాళ్ళు పాల్గొంటున్నారంటే, వాళ్ళు గతంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రచార సభలో చెప్పినారు, బహిరంగ సభలో కూడా చెప్పారు, మా వాలంటీర్లే రేపు మా ఎన్నికల ప్రచార రథసారథులు, వాళ్ళకి అటాచ్మెంట్ గా రథసారథులను కూడా యాడ్ చేశారు. అంటే ప్రభుత్వ సొమ్మును ఈ వాలంటీర్లకు ఇస్తూ పరోక్షంగా ఆ పార్టీ ఉపయోగించుకునే దానికి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్పినారు. విజయసాయి రెడ్డి గారు అయితే అసలు మా కార్యకర్తలనే వాలంటీర్లు పెట్టాము మేము, రేపు ఎన్నికల ప్రచారంలో ఈ వాలంటీర్స్ ద్వారానే ఎన్నికలు నిర్వహించబోతున్నామని చెప్పినారు. కానీ ఈ వాలంటీర్లను సస్పెండ్ చేయడం అనేది ఈసీ కొరడా జుడించడం శుభపరిణామం. అయితే ఈ రోజు చేసినటువంటి పని ఇక ప్రతి అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇదే విధంగా జరుగుతుంది. ఈ వాలంటీర్లు అనేవాళ్ళు వాళ్ళు ప్రభుత్వం ఉన్నంత వరకే ప్రభుత్వ సేవల కోసం ప్రతి 50 మందికి ఒక వాలంటీర్ అని స్టేట్ వైడ్ పెట్టడం జరిగింది, మంచిది. కానీ ఈ వాలంటీర్లు అత్యుత్సాహం చూపుతున్నారు. వీళ్ళు Jagan సైనికుల మాదిరిగా తయారయ్యారు. అతను ఒక పెద్ద శాడిస్ట్ అయితే ఈ వాలంటీర్లు చిన్న శాడిస్టులు. శాడిస్ట్కి అనుసంధానమైన వాళ్ళు ఈ వాలంటీర్స్. అయితే ఒకటి నేను చెప్పదలిచింది ఒకే ఒక విషయం చెప్తున్నాను, రాష్ట్రంలోని ప్రజలు గమనించాలి.
ప్రస్తుతం రాష్ట్ర పరిస్థితి గాడి తప్పిపోయింది. ముందు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిని గద్దె దించుకోవాలంటే మనం అన్ని విధాల ప్రయత్నాలు చేయాలి. మీ ఇంటికి వాలంటీర్ వస్తే మీరు గట్టిగా బుద్ధి చెప్పండి. వాలంటీర్తో ఇంకా అవసరం లేదు, మీ పథకాలు రద్దు కావు. ఈ రాష్ట్ర ప్రజలకు ఒకే ఒక విషయాన్ని తెలియజేస్తున్నా నేను, ఈ వాలంటీర్స్ వ్యవస్థని రద్దు పరచకపోతే మన యొక్క మనోభావాలు, మన ఇళ్లలో జరిగే సంగతులు, ఈ 50 మంది ఆ 50 ఇళ్లకు సంబంధించిన ఆర్థిక పరిస్థితులు, కొన్ని పర్సనల్ విషయాలు కూడా వాలంటీర్ పసిగడుతున్నాడు. ఈ వాలంటీరు ఈ పసిగట్టి ఈ విషయాన్ని వాళ్ళ నాయకుడు చెప్పడం, వాళ్ళ నాయకుడు మన యొక్క ఆస్తుల మీద కానీ ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఇంత అరాచకం జరిగిందంటే వాలంటీర్లు వాళ్ళ నాయకుడికి చేరబట్టి ఈ రాష్ట్రం అల్ల కల్లోలం అయిపోయింది. తెలుగుదేశం కార్యకర్తలు కాదు, ఆఖరికి ప్రజల ఆస్తులు కూడా భంగం కలిగింది. ప్రతిరోజు 1Bలో పురాలు ఉన్నాయా లేవని పరీక్షలు చేసుకునే స్థాయికి వచ్చిందంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈ వాలంటీర్ల పాత్రే. దయచేసి నేను ఈ రాష్ట్ర ప్రజలకే విన్నవించుకుంటున్నాను, వాలంటీర్స్ని ఇంటికి రానిబాకండి. రానిచ్చారంటే మీరు మరలా మోసపోయినట్టేను. కాబట్టి ఎలక్షన్ కమిషనర్ తీసుకున్నటువంటి నిర్ణయం మంచి నిర్ణయం అని తెలుపుకుంటున్నాను.
అయితే మనం చూసుకుంటే ఇదే విధంగా 175 నియోజకవర్గాల్లో వాలంటీర్లు అయితే ప్రచారాల్లో పాల్గొనడం జరుగుతుంది. అలాగే YCP కి అనుకూలంగా ప్రచారం చేస్తున్నారు, Jagan అన్నకు ఓటేయమని అడుగుతున్నారు స్వయంగా. ఇటుపక్క చూసుకుంటే వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులని ప్రభుత్వం అయితే చెప్తుంది. అదే విధంగా ప్రభుత్వం ద్వారా ఒక పేపర్ కొనుక్కోవడానికి కూడా వీళ్ళకి వేతనాలు అయితే ఇచ్చారు. ఈ విధంగా చూసుకుంటే వాలంటీర్లు ఇలా చేయడం తప్ప. అలాగే గతంలో చూసుకుంటే వాలంటీర్ల పైన ఎన్నో ఆరోపణలు ఉన్నాయి, సామాన్యుల పైన దాడులు కానీ, అలాగే డబ్బులు తీసుకొని పారిపోవడం కానీ, ఇలాంటి ఆరోపణలు ఉన్నాయి. ఈ వాలంటీర్ల పాత్ర ఎలా ఉండబోతుంది ఈ ఎన్నికల్లో?
అదే ఇందాక చెప్పాను కదా, ఈ రాష్ట్రాన్ని దిగ్బంధించినాడు జగన్మోహన్ రెడ్డి. సపోజ్ ఒక గ్రామం అనుకోండి, ఒక గ్రామానికి 20 మంది వాలంటీర్లు అంటే ప్రతి 50 కుటుంబాలకి ఒక వాలంటీర్ని పెట్టాడు. గ్రామంలో ఉన్నటువంటి ఆ ప్రజలకి ప్రతి 50 మందికి వాలంటీర్ని పెట్టి రాష్ట్రాన్ని, గ్రామాన్ని, మండలాన్ని, రాష్ట్రాన్ని అష్టదిగ్బంధం చేసుకున్నాడు అతను. ఎందుకంటే వీళ్ళని అడ్డం పెట్టుకుని ఎన్నికలు నిర్వహించాలి. గతంలో మనం చూసాం మున్సిపాలిటీ ఎన్నికల్లో వాళ్ళ పాత్ర, వాళ్ళ అరాచకాలు ఆగలేదు. పోలీసు, వాలంటీర్స్ అందరు కలిసి ఆఖరికి నామినేషన్ వేసేదానికి వెళ్తున్నా కూడా నామినేషన్ పత్రాలు కూడా చించేశారు. అదే నేను చెప్పేది, ఈ వాలంటీర్స్ వ్యవస్థ పెట్టడమే జగన్మోహన్ రెడ్డి గారికి దురుద్దేశం ఉంది.
వాళ్ళని అడ్డం పెట్టుకుని ఎన్నికలు జరపాలి, వాళ్ళ ద్వారానే మద్యం సరఫరా చేయాలి, వాళ్ళ ద్వారానే డబ్బు సరఫరా చేసి ఎన్నికలు జరుపుకోవాలని ఆయన నిర్ణయించుకున్నాడు.
సరఫరా చేయాలి.
కాబట్టి వాలంటీర్స్ని అస్సలు మనం ఇళ్లలోకి రానిస్తే మరోసారి మోసపోతామని తెలియజేస్తుంది.
అయితే మనం చూసుకుంటే ప్రజల్లో ఒక ఆరోపణ అయితే ఉంది, సందేశం అయితే ఉంది. అదేంటంటే YCP వాలంటీర్లు పథకాలు ఆపేస్తారు మాకు ఓటేయకపోతే ఈసారి అనేది ఒక ఆరోపణ ఉంది. ఈ వాలంటీర్లకి భయపడాల్సిన అవసరం ఉందా ప్రజలు? ఇంకా
ఇక రాష్ట్ర ప్రజలు వాలంటీర్స్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళ పథకాలు రద్దు కావు. అదే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత పథకాలు ఆటోమేటిక్గా ప్రభుత్వం నడపద్దు. అంతేగాని ఇక వాలంటీర్లు, శాసనసభ్యులు, మంత్రుల చేతుల్లో ఏమీ లేదు. వాలంటీర్స్ పాత్ర అయిపోయింది. వాలంటీర్ కాస్త ఇప్పుడు కార్యకర్తగా మారిపోయాడు. ఈ 5 సంవత్సరాలు ప్రజాధనాన్ని వాళ్ళకే ఇవ్వడం జరిగింది. 5,000 రూపాయలు లెక్కన వాళ్ళకి ప్రజాధనం వ్యర్థమైంది. వ్యర్థం అవుతూ కూడా మన మనోభావాలు, మన యొక్క ప్రతి ఇంటి విషయాలకు వాలంటీర్కి అర్థమైపోయింది. ఆ వాలంటీర్ వెళ్ళి వాళ్ళ నాయకుడు చెప్పడం, వాళ్ళ నాయకుడు వాళ్ళని ఏ విధంగా లొంగపెట్టుకోవాలని వాస్తవం మీరు చెప్పింది. భయంతో భయపడుకున్నారు. కానీ ఇక వాలంటీర్ అనేవాడిని మీరు ఎంత లెక్క చేయకుండా ఉంటే అంత మన రాష్ట్రాన్ని కాపాడుకున్నాడు.
ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా ఈ YCP కార్యకర్తలకు కానీ మన వాలంటీర్లకు కానీ భయపడాల్సిన అవసరం ఉందంటారు?
ఎన్నికల కోడ్ కోసమే ఎదురు చూశారు, మనం చూసాం. ఎన్నికల కోడ్ ముందు కనీసం వాళ్ళు భయపడిపోయిన రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్రాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి మెయిన్ ఇదే ఈ వాలంటీర్ల వల్లే. నేను ఇందాక చెప్పాను కదా, అష్ట దిగ్బంధనం చేశాడు రాష్ట్రాన్ని. మ్యాపింగ్ ప్రతి 50 ఏళ్లకు మ్యాప్ చేసి ఆ గ్రామాన్ని అష్టదిగ్బంధనం చేశాడు. ఈ వాలంటీర్ల వల్లే ఈ మన యొక్క ఆస్తుల వివరాలు కానీ, మన కుటుంబం విషయాలు కానీ అన్నీ బహిర్గతమైనవి. కాబట్టి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే వాలంటీర్ వ్యవస్థ, అసలు వాలంటీర్ని ఇంటికి కూడా రానివ్వదు.